గౌతమ్ని అతిథి నిలదీస్తూ, నాకే కాదు ఇక్కడున్న చాలామందికి అర్థం కాని విషయం ఏంటో తెలుసా? చిన్నప్పటి నుండి ప్రేమించిన నన్ను కాదని నాలుగు రోజుల పరిచయం ఉన్న ఈ అహల్యని నువ్వు ఎలా ప్రేమించి పెళ్లి చేసుకున్నావా అని అంటూ ఉండగా గౌతమ్ సమాధానం చెప్పకుండా సైలెంట్ అయిపోతాడు. పోనీ దీనికైనా నువ్వు సమాధానం చెప్పు, చిన్నప్పటి నుండి ప్రాణానికి ప్రాణంగా చూసుకున్న ఇంద్ర నువ్వు కలిసే పెరిగారు కదా, మరి ఇంద్ర చనిపోయిన మరుసటి రోజే నువ్వు ఈ అహల్యని ఎలా పెళ్లి చేసుకున్నావు అని అతిథి నిలదీయగానే తనపై బాంబ్ పడ్డట్టు ఫీల్ అవుతూ ఉంటాడు గౌతమ్. అర్జున్ ప్రసాద్ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అవుతారు. ఏంటమ్మా నువ్వు అనేది అని అర్జున్ ప్రసాద్ అడుగుతుండగా, అవును అంకుల్, నేను చెప్పేది నిజమే, నాకు అర్థం కాని విషయం ఏంటంటే ప్రాణంగా ప్రేమించిన ఇంద్ర చనిపోయిన మరుసటి రోజే గౌతమ్ ఈ అహల్యని ఎలా పెళ్లి చేసుకున్నాడు? ఇంట్లో ఎవరైనా చనిపోతే వన్ ఇయర్ వరకు మ్యారేజ్ చేసుకోవద్దంటారు కదా, మరి ఈ అహల్యని మరుసటి రోజే ఎలా పెళ్లి చేసుకున్నాడో నాకు అర్థం కాలేదు uncle. May twenty fifth Indra చనిపోయినట్టు ధృవీకరిస్తూ మిలిటరీ వాళ్ళు ఇచ్చిన డెత్ సర్టిఫికేట్ అంకుల్ అంటూ డెత్ సర్టిఫికేట్ని చూపిస్తుంది అతిథి. అది చూసి షాక్ అవుతాడు. మే ఇరవై ఆరో తారీఖు వీళ్ళు పెళ్లి చేసుకున్నారు అని అంటూ ఉంటుంది అతిథి. ఇక కోపంతో ఊగిపోతున్న అర్జున్ ప్రసాద్ గౌతమ్ ముందుకు వెళ్ళి గౌతమ్ కాలర్ పట్టుకొని, ఏంటి అతిథి చెప్పింది నిజమేనా, చెప్పరా చెప్పు అని నిలదీస్తూ ఉంటాడు అర్జున్ ప్రసాద్ గౌతమ్ని. గౌతమ్ సైలెంట్గా అది నానా అని అంటూ ఉండగా, నిజంగా చెప్పు, ఇంద్ర చనిపోయిన విషయం నీకు తెలిసే నువ్వు పెళ్లి చేసుకున్నావా అని అడుగుతుండగా, అయ్యో అంకుల్, మిలిటరీ వాళ్ళు నాకు చెప్పారు, మే ట్వంటీ ఫిఫ్త్నే గౌతమ్ చేతుల్లే ఇంద్ర ప్రాణాలు పోయాయి, గౌతమే ఇంద్ర అంతిమ సంస్కారాలు కూడా చేశాడు, మే ఇరవై ఆరో తారీఖు ఇదంతా మర్చిపోయి చక్కగా పెళ్లి చేసుకున్నాడు, అసలు ఇలా ఎలా చేశాడో నాకు అర్థం కాలేదు అంకుల్ అని అంటూ ఉంటుంది అతిథి. ఏంట్రా వాడి కర్మకాండలు చేసిన చేతులతో పెళ్ళెలా చేసుకున్నావురా, అసలు ఇంద్ర అలా ఉంటే నీకు పెళ్లి చేసుకోవాలని ఎలా అనిపించిందిరా, ఏ మనిషివిరా నువ్వు, అసలు ఇదంతా నిజమేనా చెప్పరా చెప్పు అని నిలదీస్తూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. గౌతమ్ ఏమీ చెయ్యలేక తల పట్టుకున్నట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. అతిథి గౌతమ్ని ఆ టెన్షన్ నుండి ఎలా బయటపడేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఒక అర్జున్ ప్రసాద్ కాదు, అవంతిక, కార్తిక్, భానుమతి, అతిథి అందరూ నువ్వు అలా ఎలా చేసావు అని గౌతమ్ని నిలదీస్తూనే ఉంటారు. గౌతమ్ సమాధానం చెప్పలేక, అబద్ధం చెప్పలేక సైలెంట్గా ఉండగా ఎలాగా ఈయనని బయటపడేయాలి అని ఆలోచిస్తున్న అహల్య ఒక్కసారిగా స్పృహ తప్పి అక్కడే కింద పడిపోతుంది. దాంతో గౌతమ్ అహల్య గారు అహల్య గారు అంటూ పల్స్ చెక్ చేయగా, ఏమైందిరా, దానికి ఏమైంది, నా ముని మనవడు ఎలా ఉన్నాడు అని భానుమతి అంటూ ఉంటుంది. అప్పుడు పల్స్ కాస్త లో అయినట్టుందా నానమ్మ, అందుకే అహల్య పడిపోయింది, ఒక ఇంజెక్షన్ చేస్తే సరిపోతుంది, పద పైకి తీసుకెళ్దాం అని గౌతమ్ అహల్యని ఎత్తుకోబోతుండగా మళ్ళీ నా సమాధానాలు ఇవ్వకుండా తప్పించుకుపోతున్నావా గౌతమ్ అని అహల్య ని ఎత్తుకున్న గౌతమ్ని అడుగుతూ ఉంటుంది అతిథి. ఏంటే నువ్వు, అది పడిపోయింది, నా ముని మనమడు ఎలా ఉన్నాడా అని నేను టెన్షన్గా ఉన్నాను, నువ్వేమో నీ ప్రశ్నలకి సమాధానాలు అడుగుతున్నావు, కాసేపు ఆయక అడుగుదువు కానీ అని అతిథిని కసురుకుంటుంది భానుమతి. దాంతో గౌతమ్ ఇదే ఛాన్స్ అనుకుని అహల్యని ఎత్తుకొని రూమ్లోకి వెళ్ళిపోతాడు. అందరూ గౌతమ్ వెంటే నడుస్తూ ఉంటారు. ఇక అహల్యని బెడ్ పైన పడుకోబెట్టి బీపీ మిషన్తో పల్స్ చెక్ చేస్తూ ఉంటాడు గౌతమ్. ఇదేంటి, అహల్య గారి బీపీ అంతా నార్మల్గా ఉంది కదా, మరి ఎందుకు పడిపోయింది అని ఆలోచిస్తుండగా, ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, హాస్పిటల్కి తీసుకెళ్దామా, ఏదో ఇంజెక్షన్ చేస్తానన్నావు కదా అని అడుగుతూ ఉంటుంది భానుమతి. అప్పుడు ఏం లేదు నానమ్మ, అంతా బాగానే ఉంది, స్ట్రెస్ వల్ల ఇలా అయిందేమో అంటుంటాడు గౌతమ్. ఇంజెక్షన్ అన్నావు కదరా అని అంటుండగా, పర్లేదు నానమ్మ, కాసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని గౌతమ్ అంటూ ఉంటాడు. రెస్ట్ వల్ల కూడా సెట్ అవుతుంది నానమ్మ అన్న గౌతమ్ మాటలకి అవంతిక కార్తిక్ ఎగతాళి చేయగా, మీరు అసలు ఇక్కడ ఎందుకున్నారు, మీరందరూ వెళ్ళిపోని, పాపం తనకి రెస్ట్ కావాలి, గాలాడాలి, మీరు బయటికి పదండి అని అంటూ అందరినీ రూమ్ నుండి బయటికి పంపిస్తాడు గౌతమ్. ఇక అందరూ వెళ్ళిపోగానే ఒక్క కన్ను తెరిచి చూసిన అహల్య గౌతమ్ని చూసి లేచి కూర్చుంటుంది. అదేంటండి మీరు అలా లేచారు, లేవకూడదు, పడుకోండి అని అంటూ ఉంటాడు గౌతమ్. అది సారీ అండి అని అంటుండగా ఏమైంది అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. మిమ్మల్ని ఎలా రక్షించాలో తెలియక అలా కళ్ళు తిరిగిపోయినట్టు నాటకం ఆడానని మీరు అందరినీ కాచుకుంటారు, కానీ అందరూ మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారు. మీరు నా కోసం ఎన్నో అబద్ధాలు ఆడారు, ఎన్నో తప్పులు చేశారు. ఇప్పుడు కూడా నా వల్ల మీరు మరొక తప్పు చేయకూడదని మరొక అభిప్రాయంతో మీరు మీ నాన్నగారితో మరొక అబద్ధం చెప్పకూడదని, మీరు ఒక తప్పు చేయకూడదని మాత్రమే నేను ఇలా చెప్పాను, కళ్ళు తిరిగిపోయినట్టు యాక్టింగ్ చేశాను అని అహల్య అనగానే కళ్ళలోకి ప్రేమగా చూస్తూ నా కోసం మీరు అబద్ధం ఆడారా అని అంటూ ఉండగా అవును అంటుంది అహల్య. మరోవైపు అతిథి కూడా మళ్ళీ వస్తాను, వదిలిపెట్టను నిన్ను అనుకుంటూ వెళ్ళిపోతుంది. మిమ్మల్ని నేను నన్ను మీరు బాగా అర్థం చేసుకున్నామండి, ఇలాగే అండర్స్టాండింగ్గా ఉండాలి మన ఇద్దరం అని గౌతమ్ అంటుండగా మీరు నా కోసం ఎన్నో చేశారు, ఈ మాత్రం చేయలేనా మీకోసం అని అంటూ ఉంటుంది అహల్య. సరేనండి, రాజుగారితో వేడి వేడిగా ఏదైనా చేయించి తీసుకొస్తాను అని అంటూ గౌతమ్ వెళ్ళబోతూ అవును రాజుగారు ఏంటండి అసలు కనిపించట్లేదు అని అంటుండగా అయ్యో టూ డేస్ నుంచి ఇదే టెన్షన్లో పడి నేను కూడా పట్టించుకోలేదండి అంటూ ఉంటుంది అహల్య. ఇక అందరూ అహల్య గౌతమ్ కలిసి రాజు కోసం ఇల్లంతా వెతుకుతూ రాజు ఎక్కడున్నాడా అని ఆలోచిస్తూ రాజు రాజు అని పిలుస్తూ ఉంటాడు గౌతమ్. కానీ రాజుగారు కనిపించకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటారు గౌతమ్ అహల్యలు. ఇక మరోవైపు రౌడీల బారి నుండి తప్పించుకునే స్పృహలోకి వస్తాడు రాజు. అక్కడ అహల్యకి అన్నంలో కానీ జ్యూస్లో కానీ విషం కలిపి తాగివ్వమని యామిని ఇచ్చిన విషయం గురించి అవంతిక కార్తిక్ చేస్తున్న కుట్ర గురించి గుర్తొచ్చిన రాజు ఎలాగైనా రౌడీల నుండి తప్పించుకుని అహల్య ఎలా ఉందో తెలుసుకోవాలని ఇంటికి పరిగెడతారు. రౌడీలు వెంబడపడగా ఒక కార్ దగ్గర దాక్కొని ఇంకా ఇంటికి బయలుదేరబోతూ ఉంటాడు. ఇంటి గుమ్మంలోకి ఎంటర్ అవుతాడు రాజు. మరోవైపు భానుమతిని అవంతికని రాజు గుచ్చి అడుగుతూ ఉంటాడు గౌతమ్. వీడికి ఇంట్లో వాళ్ళ గుచ్చి తప్ప అందరి గుచ్చి కావాలి అని వెక్కిరిస్తూ ఉంటుంది అవంతిక. అప్పుడే బుల్లబ్బాయ్ అక్కడికి వస్తాడు. ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటాడు అర్జున్. నేనండి, ఆ రోజు మిమ్మల్ని ఫంక్షన్ పిలిచాను కదా గుర్తులేనా అంటూ బంగారాజు నాకు బాబాయ్ వరుస అవుతాడు, వాళ్ళ అమ్మ ఈ మధ్యలే కాలం చేసింది, మీరు ఫంక్షన్లో ఉన్నారని మీకు చెప్పలేదు, కర్మకాండలు చేయడానికి ఇంటికి వెళ్ళాడు అని బుల్లబ్బాయి చెప్తూ ఉండగా బుల్లబ్బాయి ఏ విషయం చెప్తాడో అని అహల్య టెన్షన్ పడుతూనే ఎప్పుడో చనిపోయిన అమ్మమ్మకి ఇప్పుడు కర్మకాండలు ఏంటండి అని ఆలోచిస్తూ గౌతమ్ని అంటూ ఉంటుంది అహల్య. అసలు జరిగింది ఏంటంటే రాజు లోపలికి ఎంటర్ అవుతుండగా రౌడీలు పట్టుకొని మళ్ళీ కిడ్నాప్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక బుల్లబ్బాయి గౌతమ్ని కోపంగా చూస్తూ ఉంటాడు. గౌతమ్ రాజుని బుల్లబ్బాయి కిడ్నాప్ చేశాడని తెలుసుకోగలడా? ఆ యామిని కుట్ర గురించి తెలుసుకుంటాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.